తెలుగు ప్రజానీకం ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి శ్రీరామ నవమి పండుగను ఈరోజు ఉదయం మంగళగిరి ప్రాంతంలో ఎంతో ఘనంగా జరుపుకున్నారు. నవమిని పురస్కరించుకొని సీతారామ కళ్యాణాన్ని అనేక దేవాలయాల్లో ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఉదయం నుంచే మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంతో పాటు పాత మంగళగిరి సీతారామ కోయిల, అదేవిధంగా మెయిన్ బజార్లోని కోదండ రామాలయంలో కూడా స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా అనేక ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అంటే ఈ యొక్క నరకం దగ్గరికి వెళ్ళిన తర్వాత
నాగ వెంకట సత్యశివరావు నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం గంగాధరరావు నామధేయస్య గోత్రోద్భవస్య రవి నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం మండకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం నరశిష్ట గోత్రోద్భవస్య హరినాథ నామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సకుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి గ్లాసుకి పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టండి. ఆడవాళ్ళు గ్లాసు తీసుకొని పసుపు రాసి 3 కుంకుమ బొట్లు పెట్టండి. ఓం కలస విష్ణు కంఠోత్తర సమాధిదాః. సుందర
సామవేదో హరిధర్మణః.
అయ్యా, కలసం మీద ఆకును బోర్లించి ముందు మగవాళ్ళు చేయి వేయండి. గ్లాసు మీద ఆకును బోర్లించి ముందు మగవాళ్ళు చేయేసి ఆడవాళ్ళు తర్వాత వేయండి. ఓం పవిత్రే. ఆకును నీళ్ళలో తిప్పండి. గంగా యమునా శ్రీ రాయండి. శ్రీ కావేరి తుంగభద్రా కృష్ణవేణి. ఓం శ్రీ దేవతల ప్రాణమేనో దేవనో అమృతమయి ప్రాణ. ఆకు నీళ్ళలో పెట్టండి. అక్షంతలు తీసుకోండి.
తదంగ కలశారాధనం కరిష్యే. చక్కగా మీకు అర్చనా ప్లేట్లో గంధం ఉందండి. ఆ గంధాన్ని కొంచెం తడిపి తదంగ కలశారాధనం కరిష్యే. చక్కగా ఉంగరపు వేలుతో నాలుగు.